ఈవేళ ఈ యొక్క కడప జిల్లా అట్లూరు మండలం కామసముద్రం గ్రామంలో సీనియర్స్ విభాగానికి డ్రా దిగడం జరిగింది. మొదటి జతగా మూడు గంటలకు రావాల్సిన వారు శ్రీ బొలిగొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ జత అండి. కవ్వాది అఖండ గిత్తల జత. రెండవ జతగా రెడీ కావాల్సిన వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా దేవర లక్ష్మణ గిత్తల జత. మూడవ జతగా శ్రీ బొలిగొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా బాహుబలి జ్వాలా గిత్తల జత. నాలుగవ జతగా శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సుల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత నాలుగవ జతగా రెడీ కావాలి. ఐదవ జతగా శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా ధర్మాదక్ష ఆ యొక్క జత ఐదవ జతగా రెడీ కావాలి. ఆరవ జత దేవస్థానం చీటీ అండి. Okay, right.